ఆ యేసు ప్రభు కదా. ఇగో మన మనం ఉన్న జీవితం అంతా కూడా ప్రతి ఈ యొక్క జీవితంలో ఎలా ఉంటదంటే వ్యసనానికి ఇప్పుడు కొంతమంది ఉంటారు, కొంతమంది తల్లిదండ్రులు మాట వినరు, కొంతమంది తాగుబోతుతనంగా విడిచిపెట్టలేకపోతారు, కొంతమంది వ్యభిచారం చేస్తూ ఉంటారు, కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇష్టానికి జీవితంగా బతికేసి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ కుటుంబాలకు కానీ ఇబ్బందులు పెడతా ఉంటారు. అలా ఇప్పుడు వాళ్ళకు కూడా ఉంటుంది, నేను ఈ తాగు నుంచి బయటికి రావాలా, నేను ఈ వ్యభిచారం నుంచి బయటికి రావాలా, ఇవన్నీ ఉంటుంది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళు ఏ వాళ్ళు ఎలా ఉన్నా కూడా, వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా బయటికి రాలేరు. ఎందుకు రాలేరు అని అంటే వాళ్ళ దగ్గర ఆ పవర్ లేదనమాట, బయటికి రాలేరు. ఎప్పుడైతే అప్పుడైనా ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాట ఉంటాడు, ఏమంటే ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. అంటే మనం ఈ వ్యసనముల ద్వారా, ఈ తాగుడు ద్వారా, ఈ వ్యభిచారం అనే ద్వారా, అబద్ధం అనే ద్వారా, మోసం అనే దాంట్ల ద్వారా మునిగిపోయి ఉన్నాం మనం. దాని ద్వారా ఆ పాపం అనేది ఏమవుతుంది అంటే మనం చుట్టుకుంటుంది మొత్తం. చుట్టుకోవడం వల్ల మనం బయటికి రాలేకపోతాం. అప్పుడు దేవుడు ఈ మాట అంటున్నాడు, నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో, ఆ దాంట్లో ఎంత బాధపడుతున్నావో ప్రభు అయిన యేసుక్రీస్తు చూస్తున్నాడు నిన్ను. చూసి ఏమంటున్నాడు అంటే నా దగ్గరికి రండి. నీ నా దగ్గరికి రా అంటే నీ కులం మార్చుకోని కాదు, నీ మతం మార్చుకోని కాదు, నువ్వు దేవుణ్ణి మార్చుకోని కాదు, ఏమీ లేదు. ఆయన నిన్ను నుంచి ఏమీ అడగట్లేదు, నీ హృదయం మాత్రమే అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడు? నీ హృదయం. నైనా నేను వ్యభిచారిని, నేను పాపం చేసినాను, నేను మోసాలు చేస్తూ బతుకుతున్నాను, నా ఇష్టంగా నేను బతుకుతున్నాను, నేను తాగుతున్నాను, ఇవన్నీ నేను చేస్తున్నాను, కానీ నేను ఇవన్నిటి నుంచి విడిపించుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ ఉండడం ద్వారా మనిషికి ఏమవుతుందంటే మన జీవితం అభివృద్ధి కాదు, ఎలా ఉన్నామో అలానే ఉంటాం. ఎప్పుడైతే ఇవన్నీ మనం వదిలేస్తామో అప్పుడు ఏమవుతుందంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ హృదయానికి వస్తారు, నీ యొక్క జీవితాన్ని మార్చేస్తారు. ఆయన వచ్చినప్పుడు నీ హృదయం ఎలా ఉంటుంది అంటే శాంతి, నెమ్మది, సమాధానం ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం ఇంత సంపాదించుకుంటున్నాము, కొంతమంది కోట్లు సంపాదించుకుంటారు, శాంతి, నెమ్మది, సమాధానం ఉందా? లేదు. ఎందుకు లేదంటే రేపటి దినంలో పైసలు ఉంటాయో పోతావు అని పండుకోవడం అనుకోవడం. మనం ఏం చేస్తాం? మనం సంపాదించుకుంటాం, ఇప్పుడు పని చేస్తాం, సాయంత్రం ఆయన కూలి ఇస్తాడా ఇయ్యడా అని బాధపడతాం. ఇవన్నిటి కూడా టెన్షన్ ఏముంటుందంటే శాంతి, నెమ్మది, సమాధానం ఎవరిస్తారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన నీ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ అడుగుతలేదు, ఆయన దగ్గరికి వెళ్ళి పైసలు అడుగుతలేదు, నీ ధనం అడుగుతలేదు, నీ బిల్డింగ్లు అడుగుతలేదు, నీ కులం మార్చుకోంటలేదు, నీ మతం మార్చుకోంటలేదు, ఏమి అడుగుతలేదు. ఒకటే మాట్లాడుతున్నాడు, నీ హృదయం కావాలంటున్నాడు ఆయన. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నీ హృదయంలోకి వస్తారో నువ్వు ఎవరిని మోసం చేయవు, నీ ఇష్టానుసారంగా బ్రతకవు, తల్లిదండ్రులు గౌరవిస్తావు, నీ కుటుంబానితో మంచిగా ఉంటావు, నీ కుటుంబాన్ని అభివృద్ధి పరుస్తాడు. ఒకటే మాట, ప్రభువా ఇన్ని సంవత్సరాలు నా ఇష్టంగా నేను బతికినా, నా హృదయంలోకి నువ్వు రా ప్రభువా అని ఒక మాట చెప్పినట్లయితే ఆయన హృదయానికి వస్తారు. మనము ఆయన ఈ లోకానికి వచ్చి మన మన కోసం ఏం చేశాడంటే మనం చేతులతో చేస్తున్న దానికి ఆయన చేతులకు ఏమైందంటే మేకులు కొట్టబడ్డాయి. మనం పని చేస్తున్నప్పుడు ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనకి ఎంత బాధ అవుతుంది, కానీ ఆయన మేకులు కొట్టబడ్డాయి. మనం చెడు నడకలు నడుస్తాం కదా, చెడు నడకల తల్లిదండ్రులు కానీ మన హస్బెండ్ కానీ చెప్పని మాటలు నడుస్తాం కదా, అప్పుడు చేతుల కాళ్ళకి ఏమవుతుంది అంటే మేకులు కొట్టబడ్డాయి. మన తలంపులు ఉంటాయి కదా, చెడు తలంపులు, వాణ్ణి కొడదాము, వీణ్ణి కొడదాము, వాణ్ణి నాశనం చేద్దామని అంటాం చూడు, ఆ తలంపుల కోసము యేసుక్రీస్తుకి ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. ఇవన్నీ కూడా ఆయన మన కొరకు ఇవన్నిటి నుంచి మన అందరినీ విడిపించడానికి పైనున్న యేసు ప్రభు, పరలోకంలో ఉన్న యేసు ప్రభు నీ కొరకు నా కొరకు లోకానికి వచ్చి ఆయన తనను తాను ఒక గొర్రె పిల్లగా అర్పించుకున్నాడు. ఎందుకు అర్పించుకున్నాడంటే పాప క్షమాపణ పరిశుద్ధమైన రక్తము ద్వారానే కలుగుతుంది. పరిశుద్ధమైన రక్తం ఎవరిదంటే ఆయన యేసు ప్రభుది మాత్రమే పరిశుద్ధమైన రక్తం. ఈ ఈ దునియా ఈ ప్రపంచంలో ఎవరిది లేదు. ఇప్పటి వరకు ఎవరైనా చనిపోయిన వారు తిరిగి లేచినారా? లేవలేదు. యేసు ప్రభు మాత్రమే లేచాడు. ఒకటే మాట, ప్రభువా నన్ను క్షమించు, నా హృదయం లేకిరా. ఆయన నీ పాపములన్నీ క్షమించి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఓకే, ఒక్క నిమిషము అలానే కళ్ళు మూసుకోండి. ఒక చిన్న ప్రార్థన చేస్తాం మీ అందరి కోసము, మీ కుటుంబం కోసము. ఆయన అన్ని కూడా మీ కుటుంబంలో సమస్యలన్నీ తీసేస్తాడు. అలానే ఒక్కసారి కళ్ళు మూసుకోండి చాలు. అలా చేయండి.
మీ పేర్లమ్మా?
సీతమ్మ,
సీతమ్మ. మీ పేరు?
దేవమ్మ.
సీతమ్మ, దేవమ్మ, పద్మ,
దేవమ్మ, సీతమ్మ, పద్మ. మీ పేరు?
జానమ్మ,
ధనం. ధనమ్మనా జానమ్మ?
జానమ్మ,
జానమ్మ, పద్మ.
జానమ్మ, సీతమ్మ, పద్మమ్మ, జాన
నాయనా తండ్రి, మరొకసారి నాయనా ఎక్కువ మధ్యాహ్నం కాల సమయం నాయనా నీ ప్రియ బిడ్డలకు నాయనా నీ రక్షణ సువార్త ప్రకటించడానికి నాయనా మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇప్పటి వరకు నాయనా నీ దేశం నీ దాసం ద్వారా నాయనా విత్తబడిన వాక్యం నాయనా ఈ బిడ్డల హృదయాల్లోనైనా ఫలింపజేసిన నాయనా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ నలుగురు అక్కల వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాలను వారు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయాలి. వారి పిల్లలను భర్తలను కూడా జ్ఞాపకం చేసుకో దేవా. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నాయనా సహాయం చేయమని ప్రార్థన. వారు చేస్తున్న చేతి పనులు దీవించండి. మరి ముఖ్యంగా తండ్రి నిశ్చితమైతే వారి యొక్క మనోనేత్రులు తెరిపింపజేస్తాను సార్. రక్షణ మారుమనసు అనుగ్రహించి దేవానికి వందనాలు. విత్తబడిన వాక్యం నాయన నీరు కట్టి ఫలింపజేస్తాను సార్. నీ నామానికి మహిమకరంగా అనేకులకు నైనా నైనా నీ నామానికి మహిమకరంగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ వాక్యం ఉండేలాగా సహాయం చేయమని, విత్తబడడానికి సహాయం చేసి సహోదరులందరూ కూడా జ్ఞాపకం చేసుకొని సహాయం చేసి దీవించి ఆశించి అభివృద్ధి పరిచి సహాయం చేయమని నజరేయుడు నా సొంత రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పెట్టుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.